Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకి భారీ గుడ్ న్యూస్. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండుతున్న తరుణంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగ నాగేశ్వరరావు గారు రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా భూసార పరీక్ష కేంద్రాలను మళ్ళీ అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వరు వనరుల మేరకు ఇరవై ఐదు భూసార పరీక్ష కేంద్రాలను మనుగడలోకి తీసుకురావాలని నిర్ణయించినట్లు ఆయన వెల్లడించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇవన్నీ ప్రస్తుతం మూతపడే స్థితి చేరుకున్నాయని ఆరోపించారు. భూసార పరీక్షల వల్ల బట్టి భాస్వరం తెలుసుకోవచ్చని, నేల భాస్వరం మేరకు పోషకాలు, సేంద్రియ రసాయనాలు, ఎరువులు వినియోగం ఉందని స్పష్టం చేశారు. పరీక్ష చేసిన నేలకు అనుకూలమైన పంటలకు వ్యవసాయ అధికారులు సూచిస్తారని తెలిపారు. అదేవిధంగా భూసార పరీక్షల కేంద్రాల వల్ల సాగు ఖర్చు బాగా తగ్గించుకోవచ్చని అన్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలోగా తొమ్మిది ఒక చోట ప్రాంతీయ భూసార పరీక్ష కేంద్రం, మార్కెట్ యార్డులలో పద్నాలుగు చోట్ల మొబైల్ భూసార పరీక్షలు కేంద్రాలను ఉన్నాయని మంత్రి తుమ్మల తెలిపారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.